ఇల్లు తుడిచా కదా, మంచి స్మెల్ వస్తుంది, ఇల్లు అంతా బాగుంటది. నా గదిలో పెట్టేస్తాను.
అదే బెడ్రూమ్లో పెట్టు. పెట్టేసావా ధూప్ స్టిక్స్?
పెట్టేసాను.
ఏంటి?
కూర వండుతాను.
బీరకాయ కూర.
బీరకాయ పచ్చని పప్పు వండుతాను.
బీరకాయ పచ్చని పప్పు చేస్తున్నాయి వాడు.
బీరకాయ పచ్చని పప్పు బాగుంటుంది. బీరకాయ పచ్చని పప్పు
ఎందుకంటే ఎండాకాలం ఎలాంటివి తినాలి, బాగుంటాయి బీరకాయ, సొరకాయ. ఇది ఉల్లిపాయ.
ఉల్లిపాయ కాస్త చాలా ఘాటు.
ఘాటు ఉందా?
ఉల్లిపాయ చాలా ఘాటు.
అంటే ఒరిజినల్ అంటావా? ఇది నాటు అనుకోండి, నాటు ఉల్లేము కదా, అయ్యి అంత పవర్ ఉంటాయి. ఇవి చిన్నగానో మాదిరి సైజు ఉన్నాయి, అందుకే తీసుకున్నాను ఉల్లిపాయలు. నాకు తెలిసి ఘాటే ఇవి, నాటు నాటు ఘాటు కాదు.
నాటు ఉల్లిపాయలా?
అన్నీ నేను అనుకుంటున్నాను నువ్వు చెప్పేదాన్ని బట్టి.
చాలా ఘాటుగా.
కళ్ళ నీళ్ళు తిరిగి నాకు ఇక్కడ ఎంత దూరం ఉన్న వాళ్ళకే కళ్ళ నీళ్ళు వస్తున్నాయి, నీకెందుకు రావు? పచ్చిమిరకాయలా?
పచ్చిమిరపకాయ.
ముందు పచ్చిమిరకాయలు ఎందుకు ఉన్నాయి అన్నావు కానీ మళ్ళీ తెచ్చి ఎందుకని మంచిది లేదు.
లేదు లేదు, అయిపోయింది.
అబ్బో ఇక్కడికి వస్తుంది ఘాటు. అబ్బో.
చాలా.
అలాంటి కొయ్యట కూర టమాటాలు ఏమొద్దుగా?
టమాటాలు వేయకూడదు మాకు. పచ్చని పప్పు వేస్తాం కాబట్టి టమాటా వేసి వండేది అది వేరు ఉంటుంది.
సరేలే.
ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చని పప్పు వేసి వండాలి, బాగుంటుంది.
సరే సరే అలాగే చేద్దాం, నువ్వు ఎట్ట చెబితే అట్ట చేద్దాం. నూనె పోస్తున్నావా?
నూనె పోస్తున్నాను.
కొంచెం నూనె ఎక్కువ ఉండాలి దీనికి.
సరిపోతుంది.
శనగపప్పు.
పచ్చనిపప్పు వేస్తా కదా, తాలింపులు వేయాలి కదా.
ఓకే.
ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు.
ఆ మూడు వేస్తున్నా.
హాయ్ అండి, మీరంతా బాగున్నారా? ఈరోజు ఉగాది శుభాకాంక్షలు అండి. మన తెలుగు వారందరికీ శుభాకాంక్షలు అండి.
అదే మన ఆంధ్ర తెలంగాణ రాష్ట్ర ప్రజలకి ఉగాది శుభాకాంక్షలు. ఎక్కడైతే మన తెలుగు వాళ్ళు అంతా ఉంటారో అందరికి కూడా.
ఇది జనవరి ఫస్ట్ కానీ అసలు సంవత్సరం ఇదే కదా, కొత్త సంవత్సరం అంటే ఉగాది.
మన తెలుగు వాళ్ళకి ఇదే. కానీ మనం దానికి అలా అలవాటు పడిపోయాం. యాక్చువల్గా మనది ఇదే. అన్నం కూడా పెట్టేస్తున్నావా?
బియ్యం కడిగి పెట్టేస్తాను.
కొంచెం బియ్యం నానబెట్టి.
ఒక అరగంట నానబెట్టి
అప్పుడు పెడతావు పొయ్యి మీద.
ఇక అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేయాలి.
ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తారా?
వేయాలి, పచ్చనిపప్పు వేస్తాంగా.
కొంచెం మసాలా ఫ్లేవర్ వస్తుంది.
అవును, ఒక స్పూన్ వేసుకోవాలి.
మసాలా అల్లం పేస్ట్ కూడా వేస్తావు ఇందులో. అందుకే ఏంటబ్బా ఇంత కమ్మగా ఉంటుంది అనుకుంటున్నాను నేను కూర ఉన్నప్పుడల్లా.
బాగుంటుంది.
ఇదిగోండి, పచ్చనిపప్పు కూడా నానబెట్టుకున్నామండి. అది ఇప్పుడు కర్రీలో వేస్తాం. వేగిందా?
వేగిపోయింది. బీరకాయ ముక్కలు వేసేస్తా.
వేసి పచ్చనిపప్పు కూడా వేసేస్తున్నావా?
పచ్చనిపప్పు కూడా వేస్తాం అనుకో, బీరకాయలు వచ్చే వాటర్ ఉంటుంది కదా, దానివల్ల ఇది ఉడికిపోద్ది.
దానికి ఇది ఓకే. సగ్గుబియ్యం ఎక్కడ పెట్టావు తెలియదు, గుర్తులేదా? సగ్గుబియ్యం కాస్తావా? సేమియా?
సగ్గుబియ్యం సేమే కాకుండా సగ్గుబియ్యం బెల్లం పాలు పోసి కాస్తే బాగుంటుంది.
సగ్గుబియ్యం అని బెల్లమా? మంచిదిలే, చలవ చేసిద్ది కూడా. వడదెబ్బ కూడా తగలవు ఇలాంటివి చేసుకుని తాగితే ఎండాకాలం. ఇప్పుడు చేసేస్తావా?
కొంచెం నానబెట్టి 5 నిమిషాలు కూర అయ్యాక వేస్తాను. కారం ఉప్పు అనుకో మగ్గుతూ ఉంటుంది. ఎండకి చెమటలు అట్లా కారిపోతుంది.
ఎండ ఎండ బీభత్సంగా ఉంది బయట.
బాగా ఎండ.
ఎండకి తిరగలేకపోతున్నాం. ఒక్కది ఎలా ఉంటే రేపు మే నెల ఎలా ఉంటుందో.
చాలా ఇదిగా ఉంది ఇప్పుడే.
తుడుచుకో, టవల్ పెట్టు. కారం పసుపు కూడా వేసావా?
వేసాను.
కారం కూడా.
కారం వేసాను, ఉప్పు పసుపు అన్నీ వేసాను.
ఇదిగో తుడుచుకో మరి.
చెమటలు కారిపోతుంది. వంటగదిలో అసలు ఉండలేము, బాగా చెమటలు కారిపోతా.
చెమటలు బాగా కారిపోతుంది, తుడుచుకో, టవల్ పెట్టేసి శుభ్రంగా.
బాగా చెమటలు పట్టేసాను. ఉడికేదాకా సరిపోతుంది. సగ్గుబియ్యంతో కాస్తాను. అది పాలు పోసి.
సగ్గుబియ్యం నానబెట్టి ఇప్పుడు కాస్తున్నావా? బెల్లం వేస్తావా?
బెల్లం వేస్తా లాస్ట్లో.
బెల్లం
బెల్లం అయినా పంచదార అయినా వేసుకోవచ్చు.
బెల్లం వేయి, మంచిది.
బెల్లం వేస్తా.
వడదెబ్బ మంచిది, పంచదార కన్నా బెల్లం మంచిది. అందులో ఐరన్ పాళ్ళు ఎక్కువ ఉంటాయి, బలం కూడా, నీరసం కూడా తగ్గిద్ది. ఎండలకు అసలు తాగాలి సాయంత్రం పూట ఒక గ్లాసు.
సిమ్లో పెట్టేసాను.
అంటే మర్చిపోయాలి, మంట పెంచు.
బీరకాయలు తెచ్చినప్పుడు వండుకోవాలి, లేకపోతే ఎండిపోయినట్టు అయ్యి అంత బాగు తాజాగా లేనప్పుడు వండుకుంటే.
అవును, మళ్ళీ అవును, అందుకే తేంగానే ఇవ్వాలండి.
తాజాగా ఉన్నప్పుడు వండేసుకోవాలి.
అవునవును, లేత అయ్యి ఎండిపోతాయి కాయలు.
అవును.
2-3 రోజుల తర్వాత వండితే ఆ టేస్ట్ ఉండదు.
బెల్లం అదే సగ్గుబియ్యం కాస్తున్నా కదా దాంట్లోకి.
చిన్నపిల్లలు ఏడుస్తున్నారు పక్కింటి వాళ్ళు.
చిన్నపిల్లలు మన అపార్ట్మెంట్లో చిన్నపిల్లలు ఎక్కువ.
అవును, మా అపార్ట్మెంట్లో చాలామంది ఉంటారండి. పక్కన స్కూల్ పిల్లలు ఉన్నారు, ఎలిమెంటరీ స్కూల్ చదివేవాళ్ళు, 4-5 చదివేవాళ్ళు, గోల గోల చేస్తారు సెలవు రోజు.
ఇట్లా బెల్లము ఇలా కవర్లో పెట్టుకోవాలి. కవర్లో పెట్టుకొని కొట్టామనుకో తొందరగా నలిగింది,
నలగటం కాదు, అది ఎటు అటు ఇటు పడిపోదు, తాగిద్ది.
పడిపోదు, బాగుంటుంది. ఇలా తొందరగా చూడు, ఇలా ఇది దీంట్లోనే ఉంటుంది కవర్లోనే.
అవునవును, మొత్తం మా కింద ఫ్లోర్లో అయితే ముగ్గురు పిల్లలు అండి, పసిపిల్లలు.
సందడిగా ఉంటుందండి మా అపార్ట్మెంట్.
బట్టలు అయిపోయినాయి, ఆరేస్తున్నా.
బట్టలు అయిపోయింది, దుప్పట్లు వేసాను కొన్ని, కొన్ని మామూలు బట్టలు వేసాను.
హాట్ బాక్స్లో వేస్తున్నావు కర్రీ. కాలుతుందా? ఇవి మసిగడ్డ పెట్టుకో. అటది ఇప్పుడు దాకా పోయమన్నది కాలమంటే కాలదా? మసిగడ్డ పెట్టుకొని తీసుకోవాలి.
కొంచెం ఉడికితే పాలు పోసేసి బెల్లం వేసేస్తా.
బెల్లం వేసేస్తే అయిపోద్ది.
ఇది ఉడికిపోయింది, పాలు పోసేస్తాను.
పోసేయి.
సరిపోతాయి. కొంచెం బెల్లం వేస్తా కొంచెం, ఎందుకంటే మరగాలి, లేకపోతే ఇరిగిపోతాయి పాలు.
సరే, బెల్లం కూడా వేసేయి ఇంకా. అవునా? బెల్లం వేస్తే పాలు ఇరుగుతాయి? ఇరగవుగా.
బెల్లం వేస్తే పాలు ఇరిగిపోతాయి.
అవునా?
సగ్గుబియ్యం అయిపోయింది.
పాలు కూడా మరిగినాయి కాబట్టి
ఈ కట్టేసుకొని బెల్లం వేసుకుంటాను, సరిపోతుంది.
ఇది చిన్నపిల్లలు కూడా తాగొచ్చు, బాగుంటుంది. చిన్నోళ్ళు పెద్దోళ్ళు అని లేకుండా అందరూ తాగొచ్చు. ఇది సరిపోద్దా బెల్లం?
సరిపోతుంది, తీయగా ఉంటుంది. ఆ బెల్లం బాగా తీయగా ఉంది.
తీయగా ఉందా? సరే, అయితే సేమియా అయిపోయినట్టేనా?
అయిపోయింది.
ఓకే మరి
సగ్గుబియ్యం పాలు
అది తీసేయమంటావు. అది కర్రీ అయిపోయినట్టుంది.
అయిపోయింది. ఒక 5 నిమిషాలు.
కొంచెం సిమ్లో ఉంచి ఒక 2 నిమిషాలు. ఇప్పుడు సరిపోయిందా?
సరిపోయింది.
హాట్ బాక్స్లో వేస్తున్నావు కర్రీ. కాలుతుందా? ఇవి మసిగడ్డ పెట్టుకో. అటది ఇప్పుడు దాకా పోయమన్నది కాలమంటే కాలదా? మసిగడ్డ పెట్టుకొని తీసుకోవాలి.
చెప్పు.
బీరకాయ పచ్చెనగపప్పు వండాను. చాలా బాగుందండి.
ఉప్పు కారం అన్నీ సరిపోయినా? టేస్ట్ చేసావా?
మసాలా వేసి వండాను, అందుకనే టేస్ట్గా ఉంటుంది.
ఆ మసాలా అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసావు, బాగుంటుందిలే, టేస్ట్ కూడా తింటుంటే తినాలనిపిస్తూ ఉంటుంది.
అవును.
ఇది ఫ్రెండ్స్ ఈ రోజుకి వీడియో. ఈరోజు ఉగాది రోజున ఈ వీడియో పెట్టామండి. మరొకసారి మీ అందరికీ మన తెలుగు ఉగాది శుభాకాంక్షలు అండి. మన తెలుగు వారందరికీ ఎక్కడున్నా సరే వాళ్ళందరికీ తెలుగు ఉగాది శుభాకాంక్షలు. ఇలాంటి మంచి మంచి వీడియోలతో మళ్ళీ కలుస్తూ ఉంటామండి. మా వీడియోలు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా కామెంట్ రూపంలో తెలియజేయండి మా కూరలు. ఇప్పుడు మేము బీరకాయ కూరలో పచ్చెనపప్పు వేసి వండాము. పచ్చెనపప్పు వేసి వండితే బాగుంటుందా లేకపోతే మామూలుగా టమాటా వేసి వండితే బాగుంటుందా అనేది కామెంట్ పెట్టండి మీరు. మేమైతే ఈ రోజుకి పచ్చెనపప్పే వండాం. ఇదండి, మళ్ళీ మళ్ళీ మంచి మంచి వీడియోలు కలుస్తామండి. ఓకే, బాయ్ అండి, thank you.